అబ్బబ్బబ్బా, ఒళ్ళు హూనమైపోతుంది. కాస్త స్లోగా పోనీవయ్యా బాబు.
అదేంటండి ఎప్పుడు స్పీడు స్పీడు అని గొడవ చేసేవాళ్ళు?
స్పీడా పాడా, ఈ కొండలు కొనలు కవర్ చేయాలంటే హెలికాప్టర్ కావాల్సిందే.
హెలికాప్టర్ అంటే గుర్తొచ్చింది, హెలికాప్టర్ నడిపి ఎన్నాళ్ళయిందో.
నువ్వు హెలికాప్టర్ కూడా నడిపావా?
హెలికాప్టర్ ఏంటి, విమానం కూడా నడిపా.
విమానమా? నువ్వా?
అనుమానమా? విమానం స్పీడ్గా నడిపి యాక్సిడెంట్ చేసినందుకే ఇదిగో ఈ వ్యాన్ డ్రైవర్ పోస్ట్ పర్మనెంట్ చేశారు. అది మన ఫ్లాష్ బ్యాక్.
ఏంటి ఇక్కడ కూడా యాక్సిడెంటా?
ఏమైంది? వెహికల్ స్టార్ట్ అవ్వడం లేదు.
అదే అర్థం కావట్లేదు మేడం. ఎంత ట్రై చేసినా బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఇదేదో మాయలా ఉంది మేడం.
వద్దు మేడం, ఇదేదో దేవతా పావులాగుంది.
కాల్చొద్దు మేడం, పాములు పగపడతాయి.
నాన్సెన్స్. పాములు పగలు అవన్నీ కాకమ్మ కథలు. మీరిక్కడే ఉండండి.
పాము పోయినాక పిలవండి మేడం, పక్కనే ఉంటాం.
ఆగండి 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 ఆగండి. ఎవరు మీరు? ఇక్కడ పాముల్ని చంపకూడదు తెలుసా?
వదిలేస్తే అవి మనల్ని చంపేస్తాయి.
పిచ్చిదానిలా ఉన్నావే. శివుడాజ్ఞ లేకపోతే చీమైనా కుట్టదు తెలీదా?
అదేంటి, నీకు పామంటే భయం లేదా?
ఎందుకు? మేమంతా కలిసే ఉంటాంగా. ఇక్కడ ఏ పాము ఎవరిని ఏమి చేయదు. మీరు కొత్త వాళ్ళు కదా, అందుకే ఇలా నిలబెట్టింది. నాగయ్య పిలుస్తున్నాడంటే ఏ పామైనా తల వంచుకుని వెళ్ళాల్సిందే. నాగరాజా, నాగయ్య పిలుస్తున్నాడు, వెళ్ళమ్మా. నాగయ్య పేరు వింటే చాలు ఏం చెప్పినా చేసేస్తాయి.
ఎందుకని?
ఆ అయ్య మాట అంటే వాటికంత గురి.
వింతగా ఉందే. ఎవరా నాగయ్య?
అదిగో ఆ గుట్ట దగ్గరికి వెళ్ళి ఎవరిని అడిగినా చెప్తారు. మీరు వెళ్ళండి,
thanks రా నాన్న, మనం మళ్ళీ కలుద్దామే.
మళ్ళీ కలుస్తాంగా.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసున్న.